ఎస్పీఆర్ నైన్ న్యూస్ ప్రతిక్షణం క్షణం ప్రజాదళం ఎస్పీఆర్ నైన్ న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు దూసుకొస్తున్న మమతా తుఫాన్ హై అలర్ట్ ప్రకటించిన ప్రభుత్వం రానున్న నలభై ఎనిమిది గంటల పాటు విస్తారంగా కురవనున్న భారీ వర్షాలు రెవెన్యూ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిన రాష్ట్ర ప్రభుత్వం ప్రకాశం జిల్లాలో రెవెన్యూ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిన జిల్లా కలెక్టర్ పి రాజాబాబు జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు వివరాల్లోకి వెళితే మొంత తుఫాన్ ముప్పు నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు ఎస్పీలు అప్రమత్తంగా ఉండి ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టాలు కలగకుండా తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు పోలీస్ శాఖను అప్రమత్తం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా యంత్రాంగం పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉందన్నారు ముంత తుఫాను ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని ఎస్పీ అన్నారు ఈ మేరకు సింగరాయకొండ మండలం పాకల బీచ్ను ఆయన సందర్శించి పరిశీలించారు ఈ సందర్భంగా సముద్రంలోకి పల్లెకారులు వేటకి వెళ్లరాదని ఆయన సూచించారు తుఫాను ప్రభావం జిల్లాలోని ఆరు మండలాల్లోని ఇరవై రెవెన్యూ గ్రామాల్లో ఉంటుందని ఎస్పీ అన్నారు స్థానిక పోలీసు తోడుగా ఇతర ప్రాంతాల్లో పనిచేస్తున్న పోలీసు అధికారులు కూడా అదనపు ఫోర్స్గా కేటాయించినట్లు ఎస్పీ తెలిపారు తుఫాను ప్రభావంతో ఏదైనా అనుకోని అవంతరాలు ఎదురైతే అన్ని విధాల వాటిని సమర్థంగా ఎదుర్కొనేందుకు అన్ని రకాల ఎక్విప్మెంట్ తోటి సిద్ధంగా ఉన్నట్లు ఎస్పీ తెలిపారు ఇందుకు అవసరమైన జేసీబీలు ట్రాక్టర్లు డోజర్లు రోబ్స్ తదితర అన్ని రకాల ఎక్విప్మెంట్ తోటి సిద్ధంగా ఉన్నట్టు ఎస్పీ వెల్లడించారు అదేవిధంగా సముద్ర తీర ప్రాంత గ్రామాల్లోని ఆయా సర్పంచ్లు స్థానికుల సహకారంతో విపత్తును ఎదుర్కొంటామని ఇంకా గజయత్గాళ్ల సహాయాన్ని కూడా తీసుకుంటామని ఎస్పీ అన్నారు మొంతా తుఫాన్ నేపథ్యంలో పల్లెకారులు ఎవరు కూడా సముద్రంలోకి వేటకు వెళ్లరాదని ఆయన సూచించారు పల్లెకారులు కూడా ఇందుకు సహకరించినట్లు ఎస్పీ తెలిపారు మొంతా తుఫాన్ ఎదుర్కొనేందుకు అన్ని విధాలుగా సంసిద్ధంగా ఉన్నట్లు ఎస్పీ తెలిపారు అందరికీ నమస్కారం మనం ప్రకాశం డిస్ట్రిక్ట్ జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ మొంతా సైక్లోన్ సంబంధించి దాని ప్రిపేర్నెస్లో భాగంగా స్టేట్ గవర్నమెంట్ దీనికి సంబంధించి అలర్ట్ ప్రకటించడం జరిగింది దానికి సంబంధించి జిల్లా యంత్రాంగం అలాగే పోలీస్ శాఖ అంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు రానున్న నలభై ఎనిమిది గంటలు ఈరోజు మధ్యాహ్నం నుంచి మొదలుకొని ఇరవై తొమ్మిది వరకు కూడా బాగా విస్తారంగా వర్షాలు పడతాయని చెప్పి మనకు వాతావరణ శాఖ నుంచి అలర్ట్ ఉంది మన జిల్లాకు చూసుకున్నట్లయితే ఆరు మండలాలు ప్రత్యేకంగా కొంత ఈ సైక్లోన్కి ఎఫెక్ట్ అయ్యేటటువంటి మండలాలు ఆ మండలాల్లో కూడా మనకు దాదాపు ఇరవై రెవెన్యూ విలేజెస్లో కూడా ఈ సైక్లోన్ యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది సో దీనికి సంబంధించి పోలీస్ శాఖ నుంచి వీటన్నిటిలో కూడా మా పోలీస్ ఆఫీసర్స్ సంబంధిత డ్యూరిస్టిక్షన్ అధికారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్టాఫ్ తోటి దీనికి ప్రిపేర్డ్ అయి ఉన్నారు అలాగే లోకల్ ఆఫీసర్స్కి జిల్లాలో వేరే సబ్ డివిజన్స్ నుంచి కూడా కొంతమంది అధికారులని పిలిపించి వాళ్ళకి ఎక్స్ట్రా ఫోర్సు వాళ్ళకి ఇవ్వటం జరిగింది దీనికి తోడు ఏదైతే మనకు ఏదైనా డిజాస్టర్ వచ్చినా కానీ ఏదైనా కెలామిటీ చెప్పలేం కాబట్టి దానికి రకరకాల ఎక్విప్మెంట్ యొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది రోడ్ క్లియర్ చే ఒకవేళ ఏదైనా అయితే వాటర్నిలో క్లియర్ చేయడానికి జేసీబీలనో డోజర్స్ అనో ట్రాక్టర్స్ అనో తర్వాత ట్రాన్స్పోర్టేషన్కి కొంత వెహికల్స్ అనో రోప్స్ అనో డ్రాగన్ లైట్స్ అనో ఇట్లా రకరకాల ఎక్విప్మెంట్ యొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది సో ఇవన్నీ కూడా జిల్లా యంత్రాంగము అలాగే పోలీస్ శాఖ అంతా కూడా కావాల్సినటువంటి ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా సమకూర్చుకోవడం జరిగింది ప్రస్తుతానికైతే మన సైడ్ నుంచి మనము పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాము అలాగే ఇక్కడ లోకల్ మనకి ఏదైతే ఈ కోస్టల్ విలేజెస్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి సర్పంచులతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనము మాట్లాడడం జరుగుతుంది వాళ్ళ సహాయక సహాయాలు సహాయం కూడా తీసుకొని వాళ్ళ సహాయ సహకారాలు వాళ్ళ యొక్క తోడ్పాటు కూడా తీసుకొని మనకి ఏదైనా ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉన్నా కానీ మనకు స్విమ్మర్స్ కావచ్చు వాళ్ళ యొక్క సహాయాన్ని కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాము అలాగే ఎవరు కూడా పల్లెకారులు ఎవరు కూడా ఈ బోట్స్లో సముద్రం అది వెళ్లకుండా ఉండే విధంగా కూడా ఎలర్ట్ ఇవ్వడం జరిగింది దానికి సంబంధించి వాళ్ళు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు ఎవరు కూడా మనకు సీ మీద వెళ్లకుండా ఉండే విధంగానే మనము ఏర్పాట్లు ఇస్తున్నాం అలాగే మనము దాన్ని ఎన్షూర్ కూడా చేస్తున్నాము సో ఈ విధంగా మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఈ సైక్లోన్ సంబంధించి పూర్తిగా సన్నద్ధంగా ఉన్నాము ప్రజలందరికీ కూడా మనము భరోసా ఇస్తున్నాము ఎక్కడ ఏదైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ పోలీస్ శాఖ అలా జిల్లా యంత్రాంగం అంతా కూడా వాళ్ళకు అందుబాటులో ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పి మీ తరఫున ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం